దూది లాంటి పరోటాని ఇలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టి అందులో కప్పున్నర వాటరు, తగినంత సాల్టు, కొంచెం ఆయిల్ వేసి వాటర్ బాయిల్ కాగా ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలి. రవ్వని ఒక నిమిషం సేపు దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ప్యాన్ నుంచి సపరేట్ అయిదానంగా స్టవ్ ఆపుకొని ఒక గిన్నెలో వేసుకొని దాన్ని అంతా సాఫ్ట్గా కలుపుకున్నాక ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మైదా వేసుకోండి. మైదా వేసుకున్నాక అంతా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి మనం ఇంకొక స్పూన్ దాకా మైదా పిండి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చపాతీలాగా దాన్ని రోల్ చేసుకొని దాన్ని రుద్దేసినాక ఇప్పుడు మనం దాన్ని అట్లా పోల్ చేసుకోవాలి. పోల్ చేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా చేసుకోవాలి. పరోటాలు ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి, మీకు సుధా చాలా బాగా నచ్చుతాయి, సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మనం అన్నీ చేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని చపాతీని మనం రెండు వైపులా మంచిగా అట్లా కాల్చుకోవాలి. చాలా మెత్తగా ఉంటాయి, తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి.